హలో మామ bros, so welcome back to my channel. నేనైతే మోటో బ్లాగింగ్ చేయడం కోసం Insta360 X3 camera అయితే కొన్నాను. దాని ఫ్యూచర్స్ ఏంటంటే 360 డిగ్రీస్లో మనమైతే ఫోటో కానీ వీడియో కానీ అంతే క్యాప్చర్ చేయొచ్చు. సో దాని గురించి నాకు క్లారిటీ తెలియదు, నేను యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. ఇప్పుడు ఆ కెమెరా మన దగ్గర ఉంది, సో మనమైతే క్లారిటీ తెలుసుకుందాం. ఓకే,
ఇది మన న్యూ కెమెరా Insta360 X3. ఈ కెమెరా గురించి నా స్టైల్లో సింపుల్గా చెప్పేస్తాను. ఏమైనా మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకే, మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాక్స్లో దీనికి సంబంధించిన యాక్సెసరీస్ ఏమొచ్చినాయో చూద్దాం. ఈ బాక్స్ ఓపెన్ చేయగానే కవర్ లేదో కనబడింది. అది ఏంటి అని బయటకు తీస్తే అది కెమెరా పౌచ్. ఈ పౌచ్ చూడడానికి చాలా స్టాండర్డ్, చాలా బాగుంది. ఇది కెమెరా కూడా బరాబర్ సెట్ అయిపోయింది. ఈ కెమెరాకి సంబంధించిన ఇంకా బాక్స్లో ఏమొచ్చాయని తెలుసుకుందామని చూస్తే ఇందులో కొన్ని బుక్స్ వచ్చాయి. ఆ బుక్స్ తీసుకొని చూస్తుంటే దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. నేను స్కూల్నే కరెక్ట్ చదువుకోలేను రయ్యా అంటే ఇంకా నాకు బుక్స్ పంపించాడు. ఈ చదువుడు ఏదో స్కూల్లో చదువుతుంటే ఏదో ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి కాకుండా ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయ్యేటోడిని కదా రయ్యా. అరే ఇందులో ఇంకెన్ని బుక్స్ పెట్టావు రయ్యా. ఓకే మామ, ఈ బుక్లు ఏదో మ్యాటర్ ఉంది. సో ఈ క్యూఆర్ని స్కాన్ చేస్తే ఆ మ్యాటర్ అయితే మనకు తెలుస్తుంది. ఈ బుక్ని అయితే తర్వాత మంచిగా పరిశీలిద్దాం. సో ఇంకేమొచ్చాయో చూద్దాం. ఇదేదో క్లాత్ ఉంది మామ, క్లాత్ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే. ఇది కొద్దిగా పెద్దది ఇచ్చినా బాగుంటుంది మామ, మంచిగా స్నానం చేసేటప్పుడు అయితే యూజ్ చేసేటోడిని. చాలా స్మూత్గా ఉంది. సో ఇది ఓన్లీ కెమెరా యూజ్ చేయడం మాత్రమే. ఇంకోటి ఛార్జింగ్ కేబుల్ అయితే ఇచ్చాడు. ఈ కేబుల్ చాలా లాంగ్ ఉంది, సో బెటర్. మనకైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే ఒక క్యాప్ అవుతుంది. క్యాప్ మీద బటన్ అయితే ఇచ్చాడు. బటన్ ఓపెన్ చేస్తే లోపల మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే పిన్ అవుతుంది. ఈ క్యాప్ అయితే మనం క్లోజ్ చేసేటప్పుడు బటన్ పక్కకైతే ఆరెంజ్ కలర్ అయితే కనబడుతుంది కదా, ఆ ఆరెంజ్ కలర్ పూర్తిగా కనబడకపోతే మనకు బటన్ క్లోజ్ అయినట్టు, లేకపోతే కానట్టు. దీని పక్కన ఇంకా రెండు బటన్స్ ఉన్నాయి. ఆ బటన్స్ ఓపెన్ చేస్తే మనకైతే బ్యాటరీ అయితే బయటకు వస్తుంది.
లోపలేం లేదు, డొల్లా.
డొల్లా ఏం కాదు మామ, మనం రికార్డ్ చేసే ప్రతి ఒక్క మూమెంట్ లోపలనే ఉంటుంది, ఎందుకంటే మెమరీ కార్డు లోపలనే ఉంటుంది కాబట్టి. ఒకవేళ మీరు కనుక ఇలాంటి కెమెరా తీసుకోవాలనుకుంటే ఇలాంటి మెమరీ కార్డు మాత్రం అస్సలు తీసుకోకండి. తక్కువ ధరలో వస్తుందని ఫస్ట్ నేను ఇదే మెమరీ కార్డు తీసుకున్నాను. కెమెరాలో వేసాక తెలిసింది ఈ మెమరీ కార్డు సపోర్ట్ చేయదు అని. మీకు ముందే చెప్తున్నాను మామ, శాండిస్క్ ఎక్స్ట్రీమ్ మాత్రమే తీసుకోండి, ముఖ్యంగా ఇక్కడ V30 ఉండేలాగా. ఇప్పుడు ఈ బ్యాటరీ గురించి తెలుసుకున్నట్టయితే ఇది 1800 mAh మాత్రమే మామ, 1.5 అవర్ మాత్రమే రికార్డ్ అవుతుంది. అలాగే మనం కెమెరాకి ఛార్జింగ్ పెడితే హాఫ్ అన్ అవర్లో అయితే ఫుల్ అయిపోతుంది. ఈ మెమరీ కార్డ్ అందులో పెట్టే ముందు అది మీద ఉన్న సింబల్ చూసుకుని పెట్టండి మామ, లేదంటే కెమెరాలో ఉన్న పిన్స్ అయితే ఇరిగిపోతాయి, జాగ్రత్త. మెమరీ కార్డ్ అలా పెట్టినప్పుడు సౌండ్ వస్తుంది మామ, సౌండ్ వస్తే బరాబర్ సెట్ అయినట్టే. ఈ బ్యాటరీ కూడా పెట్టేటప్పుడు యారో సింబల్ అయితే పైనకైతే ఉండాలి. ఈ బ్యాటరీ బటన్స్ కూడా చాలా జాగ్రత్త చూసి పెట్టండి మామ, ఆరెంజ్ కలర్ కనబడకూడదు. ఈ కెమెరాని ఆన్ చేయడానికి ఈ సైడ్ బటన్ ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు, కెమెరా అయితే ఆన్ అయిపోతుంది. సో ఇందులో అయితే చాలా మోడ్స్ అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది ఒకటే ఒక మోడ్, అదైతే మన వీడియో మోడ్. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇదే మామ నాకు కావాల్సింది, ఇదే మోడ్. మనమైతే షటర్ కిందకైతే గుంజితే చాలా ఆప్షన్స్ వస్తాయి మామ. ఈ సెట్టింగ్ వస్తే కెమెరా ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోవచ్చు మామ. అన్నిట్లలో ఉంటుంది కామన్ గా సెట్టింగ్స్. మనకైతే ఇందులో బ్లూటూత్ ఇయర్ బడ్స్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అంట. మనమైతే బ్యాక్ వచ్చి వీడియో రికార్డ్ అయితే చేసి చూద్దాం మామ, వీడియో ఎలా వస్తుందో. ఇప్పుడైతే సింగిల్ మోడ్ అయితే ఆన్ చేసి చూద్దాము వీడియో ఎలా వస్తుందో. లెఫ్ట్ సైడ్ లో ఉన్న బటన్ క్లిక్ చేస్తే వీడియో అయితే రికార్డ్ అయిపోతుంది మామ. వీడియో అయితే చూస్తున్నావుగా, subscribe చేసి సపోర్ట్ అయితే చేయండి మామ మాలాంటి వాళ్ళని. సింగిల్ లెన్స్ లో short videos and long videos రెండు చేసుకోవచ్చు మామ. సింగిల్ లెన్స్ వీడియో చాలా బాగా వచ్చింది మామ. అలాగే 360 వీడియో కూడా చూద్దాము.
What about what the girls want? What about self-destiny? Shouldn't even be an argument. Consider what's best for me. Ooh. Precious girls turn into women who sometimes need to turn to you. Build them up and let them go. If she wants you, she'll let you know. You don't need to take control. Little girls in time grow old. Too much force will make her cold. Precious girls turn into women who sometimes need to turn to you. Build them up and let them go. If she wants you, she'll let you know. You don't need to take control. Little girls in time grow old. Too much force will make her cold. You don't need to take
ఇంత దాకా వీడియో చూసినందుకు చాలా చాలా thanks మామ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ subscribe చేసుకోండి మామ. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.